పూర్తిగా జలమయమైన రాజమహేంద్రవరం రూరల్ ప్రాంతం పిడింగొయ్యి పంచాయతీలో గల మోరంపూడి కోనేరుపేట, కోనేరుపేటలో గల నాలుగు వీధులు పూర్తిగా జలమయమయ్యాయి. ఈ ప్రాంతంలో సుమారు ఎనిమిది వందల కుటుంబాలు నివసిస్తున్నారు. చిన్నపిల్లలే సుమారు వంద మందికి పైగా ఉన్నారు. ప్రస్తుత కరోనా నేపథ్యంలో తమ ప్రాంతమంతా ముంపుకు గురవడంతో ఆ ప్రాంతవాసులు బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. ఏ క్షణాన ఏం జరుగుతుందోనని భయపడుతున్నారు. అధికారులు తక్షణమే నిలువ ఉన్న నీటిని తొలగించాలని ఈ ప్రాంతవాసులు కోరుతున్నారు.
గత ముప్పై సంవత్సరాలుగా కోనేరుపేటలో ఇదే దుస్థితి అండి. మీరు చూస్తున్నదే ప్రతి వర్షాకాలంలోనూ వర్షాలు రావడం, వీళ్ళలోకి వాటర్ వెళ్ళిపోవడం, మురుగునీరు వెళ్ళిపోవడం, తీవ్ర ఇబ్బందులతో మేము ఎన్నిసార్లు బాధపడుతున్నా ఎవరూ పట్టించుకుంటలేదు. చివరికి కోర్టులో కేసేసి మేము మా అనేక సార్లు మేము ఎంపీడీఓ గారిని, ఎంఆర్ఓ గారిని అందరినీ కలిసిన తర్వాత ఒక పరిష్కారం చూపిస్తామని చెప్పి కాల్వట్లు ఏవో వేయించారు. కానీ ఆ కాల్వట్లు సరైన కాంట్రాక్టర్ పని చేయకపోవడం వల్ల ఆ కాంట్రాక్టర్ చేసిన తప్పిదానికి అది లెవెల్ లేక వాటర్ ఫ్లో వాటర్ చూపించక మళ్ళీ సేమ్ మేము పాత దుస్థితిలోకి వచ్చాము. మేమంతా ప్రతిరోజు ఇంతే, లేదా వర్షాకాలం వచ్చిన ప్రతిసారి ఇంతే, ఎక్కడ లేని మురుగంతా రావడమే. ఆ పైన ఉన్న ఎత్తు ప్రాంతంలో ఉన్న ఎనిమిది గ్రామాలకు సంబంధించి అంటే బుచ్చి నగరు, గాదాలమ్మ నగరు, సాయి నగరు, ఆదిత్య నగరు, జైహింద్ నగరు, నెక్స్ట్ మన దుర్గంతల్లి గుడి దగ్గర నుంచి ఎత్తులో ఉన్న వాటర్ అంతా కూడా మురుగునీరే కాదు, వర్షం నీరే కాదు, అంతా కూడా తీవ్రమైన చెత్తతో మురుగుతో ఇదే వీధుల్లోకి ఇళ్లల్లోకి ప్రవేశించడంతో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎప్పటికీ కూడా ఏ విధమైన అధికారులు స్పందించడం లేదు. వచ్చారు, వస్తున్నారు, చూస్తున్నారు, చేయింతమని చెబుతున్నారు, వెళ్ళిపోతున్నారు. చేయింతమని చెప్పి మొదలెట్టిన పని కూడా ఆ కాంట్రాక్టర్ సరిగ్గా చేయకపోవడంతో ఇంతకు ముందు కంటే వరద నీరు ఇంకా ఎక్కువైపోయి అవుట్ఫ్లో అనేది ఇంకా ఎక్కువైపోయింది. మేము ఇంకా ఎక్కువ బాధపడుతున్నాం. సో దయతో దీన్ని చూసిన అధికారులు దయతో స్పందించి ఏ దీనికి శాశ్వత పరిష్కారాన్ని చూపించవలసిందిగా కోరుచున్నాం.
మీ పేరు?
నా పేరు లక్ష్మీ విజయప్రసాద్ యార్లగడ్డ.
నా పేరు అన్వేష్ అండి. నేను స్థానికుడిని. నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి మా వీధిలో ఇదే పరిస్థితి. మేము చిన్నప్పటి నుంచి చూసి చూసి మా పెద్దలు ఏమీ చేయలేక మేము ఎదిగొచ్చాక ఒక పది మంది కుర్రోళ్ళని కలిసి కోర్టు ద్వారా కేసు వేసి ఈ సమస్యకి పరిష్కారం తీసుకొద్దామని ఇచ్చేసామండి. దీనివల్ల ఎంపీడీఓ గారు ఏంటి అందరూ పై పెద్ద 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 అధికారులు అందరూ వచ్చారు, సబ్ కలెక్టర్ స్థాయిలో నుంచి వచ్చారు. వచ్చి ఏదో ఒక పరిష్కారం చూపిస్తామని చెప్పి అన్నారు, ఏమీ చేయలేదు. ఆఖరికి రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రామ్ గారు కూడా వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఏదో పని చేశారు. కానీ అది కూడా ఆయన చెప్పినట్టు చేయకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి మా వీధిని ఇంకా ఇచ్చేసి మా పేటకి ఇంకా ముప్పు వచ్చేలా చేశారు. దీన్ని బట్టి మీరు వర్క్ చేశారండి, ఇప్పుడు వచ్చి మా పరిస్థితులు చూడండి అని చెప్పి ఎంపీడీఓ గారు కానీ ఎవరికి ఫోన్ చేసినా మేము చేయమండి, మేము ఫోన్ మేము పని చేసాం, మేము చేయవలసింది మేము చేసాం, ఇంక మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు అని చెప్పి అధికారులు మా మీద ఇచ్చేస్తున్నారు. అవసరమైతే మీ మీద మీ ఊరందరి మీద కేసులు పెడతాం మేము, మమ్మల్ని వర్క్ చేసుకునేవ్వలేదు మీరు, మా వర్క్ అయ్యింది, ఇంక వచ్చిందంతా అది న్యాచురల్గా వస్తుంది, వర్షాన్ని మేము ఆపలేము, మేము ఇది చేయలేము, మీరు ఎలా సత్తారో సావండి అని చెప్పి అంటున్నారు. ఈ వర్షాల వల్ల, ఈ వాటర్ వల్ల ఇంచుమించు మా ఏరియాలో ఆరుగురు ప్రాణాలు పోయినాయండి. చిన్నపిల్లలు అయితే జ్వరాలు, డెంగ్యూ ఇవి వీటిలన్నిటికీ గురయ్యి చాలా ఇబ్బంది పాలవుతున్నామండి. దీన్ని బట్టి అధికారులు స్పందించి మా ఏరియాకి ఒక శాశ్వత పరిష్కారం చూపించాలని కోరుకుంటున్నాను.